హలో అండి అందరికీ, welcome back to our channel A to Z TAlKS. ఎలా ఉన్నారు? బాగున్నారు అయితే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇవాళ మన special రెసిపీ వచ్చేసి ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ అనమాట. అది నా స్టైల్లో ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను ఏంటో నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. చాలా అంటే చాలా ఈజీగా అండ్ టేస్టీగా అండ్ స్పైసీగా ఉండే ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ అన్నిట్లో చాలా బాగుంటుంది. నాకు ట్రై చేసి చూడండి ఒకసారి. ముందు దానికి కావాల్సిన ingredients boiled eggs and next వచ్చేసి ఆనియన్స్ అనమాట. మీకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంత అన్ని ఎగ్స్ వేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా ఫస్ట్ నేను ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇది మసాలా గ్రేవీ కర్రీ కాబట్టి దగ్గరకు అవుతుంది, అందుకని ఉల్లిపాయలు ఎక్స్ట్రా వేసుకోవాలన్నమాట కాసని. అలా నెక్స్ట్ వచ్చేసి బండి పెట్టుకున్న దాంట్లో ముందు ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి దానికి సంబంధించి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకోండి. ఎందుకంటే ఇదే ఆయిల్లో మళ్ళీ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి ఈ కర్రీకి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. మసాలా గ్రేవీ కర్రీ కదా, మసాలా గ్రేవీ కర్రీకి ఏదైనా సరే ఆయిల్ ఎక్కువ ఉంటేనే దాని టేస్ట్ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ దాంట్లో కొంచెం పించ్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకోండి, ఎందుకంటే కోడిగుడ్లు అనేవి కలర్ రావడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పసుపులో ఫ్రై అయితే బాగుంటుంది అనమాట, ఆ ఫ్లేవర్ బాగుంటుంది, దాని గురించి చేసుకుంటున్నాం. ఎగ్స్కి ఎలాగో ఘాట్లు పెట్టి గుడ్లు ఫ్రై చేస్తామని తెలుసు కదా ఆల్రెడీ మీకు, అలా ఫ్రై చేసుకోండి అనమాట. ఎందుకంటే ఈ ఫ్రై చేసే విధానంలో కొంతమంది కొన్ని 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 విధాలుగా ఫ్రై చేస్తారనమాట. బాగా డీప్ ఫ్రై చేసేసినట్టు ఆ కోడిగుడ్డు మీద ఉన్న వైట్ మొత్తం అంతా బాగా ఫ్రై చేసేస్తారనమాట. అలా కాకుండా లైట్గా బాయిల్ చేసుకోండి. ఆల్రెడీ గుడ్డు బాయిల్ అయిపోయింది కదా, దాన్ని ఎందుకు ఫ్రై చేసి దాన్ని ఇబ్బంది పెడతాం. లైట్గా బాయిల్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. కొంచెం అట్లా కలర్ వస్తే సరిపోద్ది అనమాట మీకు. దాన్ని మరీ మార్చేసి మార్చకల్లా చేయకుండా కొంచెం మీడియం సై మీడియంలో దాన్ని ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. లేకపోతే కనుక పై లేయర్ అంతా కూడాను నాకు నచ్చదు. కొంతమందికి అట్లా ఇష్టం అనుకుంటా, మేబీ తినొచ్చు, మే అట్లా అందరికి ఇష్టం ఉండదు. అలాగా మీడియం ఫ్లేమ్లో చక్కగా పెట్టుకొని చక్కగా మీడియంగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై చేసిన ఎగ్స్ పక్కన పెట్టేసుకోండి. రీసెంట్గా మా ఇంటి పక్కన కూడా కోడిగుడ్డు ఎగ్ కర్రీ ఇచ్చింది అనమాట మన సండే. ఆ కర్రీ ఇచ్చినప్పుడు గుడ్డు లేదు అందులో, గుడ్డు అంతా కూడా డ్రై అయిపోయింది, అంటే ఫ్రై చేసింది అన్నమాట, బాగా మాడిపోయింది. పై మొత్తం వైట్గా ఉన్నదంతా ఎగ్ ఓకు తప్ప మిగతా అంతా ఫ్రై అయిపోయి నల్లగా ఉందన్నమాట. తినబుద్ధి అవ్వలేదు ఎగ్. అట్లా కొంతమంది చేస్తారు, అట్లా చేయొద్దని చెప్తుంది జస్ట్ అంతవరకే. అట్లా పక్కన పెట్టేసుకోండి దాన్ని. తర్వాత ఆయిల్ సరిపోద్ది అనుకుంటే కనుక దాంట్లో ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఉప్పు వేసేసి కొంచెం చక్కగా మగ్గబెట్టేసుకోండి ఉల్లిపాయలు. ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్కి నేను ఫస్ట్ నాకు కర్రీస్ చేయటం రానప్పుడైతే ఈ రెసిపీ ప్రిపేర్ చేశాను అనమాట. రెసిపీ ప్రిపేర్ చేసినప్పుడు దానికి బ్లాక్ కర్రీ, నల్ల కర్రీ, నల్ల కోడిగుడ్ల కూర అని పేరు పెట్టాడు అనమాట. అది ఎందుకు పెట్టాడు ఏంటంటే, నేను ఏం చేస్తానంటే కర్రీస్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆనియన్స్ ఆనియన్స్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి దాన్ని మగ్గబెట్టేసి ఉప్పు కారం వేసేసి దింపేస్తాను అనమాట. దాన్ని బాగా డీప్ రోస్ట్ అంటే కొంచెం కర్రీ వేసుకోగానే ఇంకా అది మొత్తం కలిసిపోయేలాగా అనమాట.
అట్లా అట్లా చేస్తాను ఆయిల్ ఎక్కువ వేసేసి.
అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉండేది అనమాట.
అందుకని చెప్పేసి.
అట్లా చేయమని అడిగేవాళ్ళు అనమాట ఇదివరకు. అట్లా చేసేదాన్ని. తర్వాత కొంచెం ఆనియన్స్ అట్లా కాకుండా కొంచెం ఉప్పు కారం అంటే ఇష్టం వాటర్లో వేసుకుంటే మగ్గితే బాగుంటుంది అని చెప్పేసి ఈ రెసిపీ తర్వాత నేర్చుకున్నాను అనమాట నేను. ప్రయోగాలన్నీ మనం ఫస్ట్ నుంచి ఏది ఓనుగా ఓనుగా అన్ని ప్రయోగాలు చేయటమే అలా అట్లా సక్సెస్ అవుతాయి అనమాట. కర్రీ చేసుకుంటూ ఉప్పు కారం పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి పులుపు సరిగ్గా ఉంటే కూరలన్నీ సరిగ్గా వచ్చేసినట్టేనండి. అది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరు కొంతమంది కర్రీ చేస్తే తీయగా ఉంటుంది. ఆ తీపికి పులుపు డిఫరెన్స్ తెలుసుకోవాలన్నమాట ముందు మెయిన్. ఆ చింతపండు వేస్తే టమాటా వేసిన తర్వాత చింతపండు ఎంత వేయాలి అనేది టెక్నిక్ తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు లేకోకుండా కూర పులుపు లేకుండా తీపి రాకుండా ఎలా చూసుకోవాలనేది ఇంకో టెక్నిక్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉంటాయి అనమాట కర్రీస్ ప్రిపేర్ చేసేటప్పుడు. అట్లా ట్రై చేయండి, ఏం పోయేదే ఉంది, నేర్చుకునేటప్పుడు ఏదైనా ట్రై చేయొచ్చు. ఒకసారి పోతే సెకండ్ టైం వచ్చింది, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చి ఇట్లా మగ్గిపోయిన తర్వాత దీంట్లో కాస్త అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. దీని అల్లం వెల్లిపాయ నేను అప్పుడు ఏం చేద్దాంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసేసి బాగా రోస్టెడ్ చేస్తాను అనమాట. దాన్ని బ్లాక్గా వచ్చేటప్పటికి అలా ఉంచేసేదాన్ని. వచ్చిన తర్వాత బాగా మగ్గి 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 దాని కలర్ చేంజ్ అయ్యాక అప్పుడు వేసేదాన్ని అనమాట కారం. అప్పుడు దాకా వేసేదాన్ని కదా, అందుకని అలా వచ్చేది. ఇంకా అంతే, ఎగ్స్ వేసి దింపేసేదాన్ని కర్రీ. అది కూడా టేస్ట్గా ఉండేది. వాటర్ వేసేదాన్ని కదా, అప్పుడు అది కూడా టేస్ట్గానే ఉండేది. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా స్లోగా పెట్టేసి దాన్ని ఫ్రై చేసామంటే ఉల్లిపాయలకి ఆ అల్లం పేస్ట్ వాసన పట్టేసి కూర అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ పేస్ట్ వాసన వచ్చింది. అట్లా కాకుండా ఏదైనా సరే ఏ కర్రీలో వేసినా సరే ముందు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, ఓకేనా. ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా బాగా రోస్టెడ్గా కాకుండా కొంచెం లైట్గా కుక్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ పోయే వరకు పచ్చివాసన పోయే వరకు చేసుకుంటే బాగుంటుంది అనమాట. కర్రీ అంతా వాసన రాదు. దీన్ని ఇంకా మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. మగ్గించిన తర్వాత అప్పుడు కారం యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి ఒక స్పూన్ వేసి ఎక్కువ వేయలేదు అనమాట ఆల్రెడీ. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, దీంట్లో మసాలా యాడ్ చేయాలి కాబట్టి కొంచెం కారం తగ్గించుకున్నా ప్రాబ్లం లేదు, ఓకేనా. ఆ కారం పట్టే వరకు ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలన్నమాట. ఎప్పుడైనా మళ్ళీ ఏదో టెక్నిక్, కారం వేసిన తర్వాత వెంటనే వాటర్ వేసేస్తారు చాలామంది, అట్లా వేయద్దు. కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్ అన్న అలా పొయ్యి మీద ఉంచి దాన్ని కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. జస్ట్ అంతే. చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి, టెక్నిక్స్ తెలుసుకుంటే కనుక కర్రీస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట, ఓకేనా. అలాగే పచ్చికారం వేయకుండా కూరలో కారం ఆడించుకుంటాం, మేము ఆడించుకునే కారం వేసుకుంటాం అనమాట. అట్లాగనే ఎవరన్నా కారం ఆడించుకుని వేసుకుంటే కూరలన్నీ టేస్ట్గా ఉండదు. ఇప్పుడంటే అంతా కల్తీ వచ్చేసి కొంచెం తేడా వచ్చింది కానీ కర్రీ కర్రీ కారం. అండ్ నెక్స్ట్ ఫస్ట్లో ఒక
కారం ఆడించుకుంటే సూపర్గా ఉండేది అనమాట. కారం అందులో ఉత్తి కారంలో నూనె వేసుకుని తినేసి అంత కమ్మగా ఉండేది అనమాట. ఇప్పుడు ఆ ఫ్లేవర్ రావట్లేదు. ఇది కూడా కల్తీ కారం అయిపోయి చచ్చింది. మనం మంచి కారం ఎక్కడ ఉందో పట్టుకోవడానికే టైం సరిపోతుంది అనమాట మనకి. అందుకే దొరికినప్పుడు ఆడించుకొని మనమే మిరపకాయలు కొనుక్కొని ఎక్కడన్నా చీర వేసినప్పుడు ఆ చీరలో వెళ్ళి కొనుక్కొని మిరపకాయలు ఆడించుకుంటే అది బెస్ట్ అని నేను అనుకుంటాను. జస్ట్ అంతవరకు ముందు మనమైతే అలా అయిన తర్వాత ఎగ్స్ అందులో వేసేసుకొని, మరి ఎగ్స్ కూడా ఉప్పు కారం పట్టాలి కాబట్టి ఎగ్స్ అందులో వేసేసి ఆ వాటర్లో మనకి ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో అంత వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మగ్గే వరకు ఉంచుకోండి. లాస్ట్లో కొంచెం మగ్గిపోయింది అనుకున్నప్పుడు ఇలా మసాలా యాడ్ చేసుకోండి. మసాలాకి ఏమి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలో ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు కాబట్టి మేబీ నేను చెప్పట్లేదు. అలా మసాలా యాడ్ చేసి నేనైతే ఏం వేసానంటే కనుక ధనియాలు, జీలకర్ర అండ్ నెక్స్ట్ వచ్చి వెల్లుల్లిపాయలు, ఇంకా దాల్చిన చెక్క, ఇలాచి అండ్ కొంచెం రైస్ యాడ్ చేస్తాను, లవంగాలు ఇవి వేసేసాను అనమాట. కొంచెం స్పైసీగానే ఉంది కర్రీ చెప్పాలనుకుంటే. చక్క అలా దగ్గర పడి ఆయిల్ సపరేట్ వరకు ఉంచుకొని కర్రీని దింపేసుకుంటే ఉత్తి ఎంత రైస్లోకైనా తినేయచ్చు అనమాట. ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పోయేదే ఉంది, బాగా వస్తుంది. సింపుల్గా టేస్టీగా ఈజీగా చేసుకోవాలంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే దీనికి కోడిగుడ్డు ఎగ్ మసాలా కర్రీ కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం వెచ్చించాలన్నమాట. ఓకే.